ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటనలు మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు బాబావారు సూచించింది మనకి జిల్లా కేంద్రమైన గుంటూరు నగరానికి కొద్ది దూరంలో ఉన్నటువంటి ఆ పరమ పరమ పవిత్రమైనటువంటి మహాశివుని యొక్క క్షేత్రాన్ని కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేంటో కాదు, మన గుంటూరుకి జిల్లాకు దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం క్వారీ. క్వారీ అనగానే మీకు మహాశివుడు గుర్తుకొస్తాడు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున ఆ మహాక్షేత్రం చాలా లక్షల మంది భక్తులతో వైభవంగా, కోలాహలంగా, మహాసందడిగా ఆ రాత్రంతా జరుగుతుంది జాగరణ. అనేక రకాల చుట్టుపక్కల గ్రామాలు కూడా ఆ యొక్క స్వామివారిని దర్శించుకోవడం, ఆ యొక్క జాతరలో ఆ మహోత్సవంలో పాల్గొనడం ఒక గొప్ప వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క క్వారీ యొక్క స్వామివారి చరిత్ర తెలుసుకునేటువంటి ప్రయత్నం మనం చేద్దాము. ప్రధానంగా 100 సంవత్సరాల క్రితం రమారమి అక్కడ ఉన్నటువంటి ఈ క్వారీ ప్రాంతంలో అక్కడ వారు క్వారీ తీయడానికి అక్కడ పలుగులు పార్లు తీసుకొచ్చి గుంటలు తవ్వుతూ ఉండగా అక్కడ ఉన్నటువంటి వారికి ఒక శివలింగం భూమిలో వాళ్ళకి దర్శనమిచ్చింది. వాళ్ళు తవ్వుతూ ఉండగానే సజీవంగా ఉన్నటువంటి ఆ లింగాకారంలో ఉన్నటువంటి ఆ స్వామివారు అక్కడ దర్శనం ఇవ్వడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళు తవ్వుతున్నటువంటి గురపానికి ఆ లింగం ఎప్పుడైతే తగిలిందో ఎమ్మటే అక్కడ ఉన్నటువంటి తోటి కార్మికుల్ని పిలిపించుకొని లోపల ఉన్నటువంటి ఆ సజీవంగా ఉన్నటువంటి స్వామివారి యొక్క లింగాన్ని బయటికి తీసుకువచ్చి అక్కడ పక్కనే పెట్టి ఈ విషయాన్ని అక్కడ చుట్టుపక్కల గ్రామస్తులకు చెబితే వారు వచ్చి స్వామివారు ఇక్కడ స్వయంభూ అని స్వయంగా ఎలిశారని, సాక్షాత్తు ఆ కైలాసం అంటే ఆ కైలాసం నుంచి స్వామివారు ఇక్కడికి వచ్చి ఈ గ్రామ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలని ఉద్ధరించడానికి స్వామివారు ఇక్కడ స్వయంభంగా వెలిశారు. చాలా మహిమ కలిగినది, శక్తివంతమైనది. కాబట్టి ఈ స్వామిని మనం కొలవాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వారు, తర్వాత ఈ కార్మికులు కూడా అనుకున్నారు. ఇటువంటి క్రమంలో ప్రధానంగా అక్కడ సూర్యదేవర వెంకటప్పయ్య, చీమకుర్తి యలమందయ్య అనేటువంటి ఇద్దరు స్వామివారి భక్తులు ప్రప్రదంగా స్వామివారికి ఈ యొక్క తవ్వి లభించినటువంటి స్వయంభూ లింగేశ్వరుడికి మందిరం ఒక ఆలయం కట్టారు. ఆలయం కట్టి చిన్నపాటి ఆలయం కట్టినాక అప్పటి నుంచి పూజలు చేయడం అనేది ప్రారంభించారు. మొట్టమొదటిగా ఈ ఆలయం కట్టినాక అక్కడ దగ్గరలో ఉన్నటువంటి గొడవర్రు అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం ప్రజలు ఒక 50 మంది కుటుంబాలు వాళ్ళకి స్వప్నంలో స్వామివారి దర్శనమిచ్చి నన్ను దర్శించుకోమని, నేను ఈ చుట్టుపక్కల గ్రామాలకి వాళ్ళు రక్షించడానికి గెలిచారని స్వయంగా అని చెప్పి వాళ్ళకి స్వప్న దర్శనం చేస్తే ఆ గొడవర్రు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఒక 50 కుటుంబాలు ఓంప్రదంగా శివరాత్రి రోజు స్వామివారికి వచ్చి వారికి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి ఆ రాత్రంతా కూడా జాగరణ చేసి ఆ ప్రభలు అన్నీ కట్టుకొని చేశారు. ఇటువంటి క్రమంలో క్రమంగా ఈ యొక్క గొడవరు గ్రామంతో విలవేల్పుగా వారు అప్పటి నుంచి కూడా కొలుస్తూ ఉన్నారు. ఇలా క్రమంగా కొలుస్తున్నటువంటి క్రమంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గుండారం, తర్వాత వడ్లమూడి, తర్వాత పక్కనే ఉన్నటువంటి చేబ్రోలు, సుద్దపల్లి, చేకూరు, సెలపాడు, వేజండ్ల, ఇట్లా చుట్టుపక్కల అనేక గ్రామాల నుంచి కూడా భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి ఆ స్వామివారి మహాశివరాత్రి జాతరలో పాల్గొనడం, తెల్లవారులు కూడా జాగరణ చేయడం, చుట్టుపక్కల రంగరంగ వైభవంగా ఆ యొక్క మహాప్రభలని విద్యుత్తు దీపాలతో అలంకరణ చేసుకొని మేళ తాళాలతో ఆయన దేదీప్యమానంగా స్వామివారిని అక్కడికి ఊరేగించడం, ఆ రాత్రంతా కూడా స్వామికి ధూప దీప నైవేద్యాలను సమర్పించి చాలా కనులు పండుగ కోలాహలంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకొని ఆ తెల్లవార్లు హరహర మహదేవ శంభో శంకర అంటూ తమ భక్తిని చాటుకోవడం, అదేవిధంగా వివిధ రకాల నృత్యాలు, తర్వాత గీతికలు, పాటలు, తర్వాత రకరకాలైనటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలతో హరికథ కోలాటంతో పాటు అక్కడ అనేక రకాలైనటువంటి విక్రయదారులు, అమ్ముకునేటువంటి వాళ్ళు, బొమ్మలు, చిన్నపిల్లలకి జాతర రంగులు రావటం వంటి అనేక విన్యాసాలు కూడా దర్శనమిస్తున్నాయి. ఇటువంటి గొప్ప క్షేత్రమైనటువంటి ఈ క్వారీ మహాశివుణ్ణి మీరు ఎప్పుడైనా సరే మీరు వెళ్ళేటువంటి క్రమంలో ప్రధానంగా మనకి గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే ప్రాంతంలో మనకి ఇది నారాకోట దాటినాక ఇది తగులుతుంది ఈ క్వారీ. లేదా మనకి పొన్నూరు వెళ్ళే గుంటూరు నుంచి పొన్నూరు వెళ్ళేటప్పుడు కూడా ఎడమవైపు ఈ క్వారీ మనం దర్శించుకోవచ్చు. స్వామివారి అత్యంత మహిమ గల గొప్ప శక్తి గల మహిమాన్వితుడిగా ఇక్కడ శిలాశాసనం ఏర్పడింది. కాబట్టి ఈరోజు బాబావారు మనకి ఈ స్వామి క్వారీ యొక్క పార్వతీ పరమేశ్వరి యొక్క చరిత్ర తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించడం, సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణ అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఎవరైతే షిరిడి సాయి భక్తి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరాం.